Darsi YCP incharge మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణంలో ట్రాక్టర్ రివర్స్ గేర్ పోటీలను సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీలను జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ ప్రారంభించారు. సమావేశంలో పాల్గొన్న శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రైతుల పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని మన దర్శి నియోజకవర్గంలో ఈ ట్రాక్టర్ రివర్స్ కార్యక్రమానికి హాజరైన మన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, వేదిక మీద అధిరోహించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ఇక్కడ చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, రైతు సోదరులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రైతులందరికీ ముఖ్యమైన పండుగ సంక్రాంతి. గత 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి వాళ్ళ ఇంటి నిండా సిరులు పంట పండింది కాబట్టి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో రాజశేఖర ప్రభుత్వంలో రైతులందరూ రాజులుగా బతికారు. మళ్ళా మనం జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ మళ్ళా సస్యశ్యామలంగా ఉండి ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఒక వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతులకు అవసరమైన అన్ని పనిముట్లు కానీ, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సంతోషంగా సస్యశ్యామలంగా బాగున్నారు. అదేవిధంగా ఈ పండగ అంటే రైతుల పండగ. అందరూ అల్లుళ్ళతో, మనవళ్ళు మనవరాలతో అంతా హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చేసి ఇంత భారీ ప్రోగ్రాం నేను ఎప్పుడు చూడలేదు. మొన్న ఎద్దుల పందాలు కానీ, అదేవిధంగా నిన్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం కానీ, ఈరోజు ఈ రైతుల పండుగ కానీ ట్రాక్టర్ రివర్స్ ప్రోగ్రాంకి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ మరీ మరీ నమస్కారాలు చెప్పుకుంటూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. Thank you.